హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Hope you all are good. So ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నది అంతరించిపోతున్న కళ అంటారు కదా, అవి అంతరించిపోవండి. అప్పుడప్పుడు ఇలా మన కంటికి కనపడుతూనే ఉంటాయి. వీళ్ళు చూసారా, ఇది వరకు రోజుల్లో మనకి వారానికోసారో నెలకోసారో ఇలా మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇలాంటి అంటే సర్కస్ లాగా ఇలా చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు మేము వస్తూ ఉంటే రోడ్లో సడన్గా మాకు కనిపించారు వీళ్ళు. అంటే అంతరించిపోతున్నవన్నీ కూడా మనకి అప్పుడప్పుడు ఇలా కంటికి కనపడుతూ ఉంటాయి. వీళ్ళు నిజంగా అండి ఒక పూట అన్నం కోసం వాళ్ళు ఎంత కష్టపడతారు అని అంటే, అంటారు కదా కోటి విద్యలు కూటి కొరకే అని. వీళ్ళని చూస్తే అది నిజమే అనిపిస్తుంది. చిన్న కాదు పెద్ద కాదు, అసలు వాళ్ళు ఎంత కష్టపడి రకరకాల విన్యాసాలన్నీ చేస్తున్నారండి. నిజంగా పాపం చాలా అంటే కొంచెం బాధ అనిపించినా కూడా వాళ్ళ వృత్తి అదే కాబట్టి సో మొత్తం అందరు కూడా చాలామంది వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఓకే సరే, కానీ మీరు ఎప్పుడైనా మీ ఏరియాస్లో ఇలాంటి విన్యాసాలు చూసారా? చూస్తే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. బాయ్.